జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, ఈరోజు మంచి విషయం, సీతానగరంలో విజయ కీలాద్రి దివ్యక్షేత్రముపై జరిగే శరన్నవరాత్ర ఉత్సవముల గురించి తెలుసుకుందాము. శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామి వారి మంగళాశాసనములతో ఈ నెల మూడో తారీఖు నుంచి పన్నెండవ తారీఖు వరకు ఈ ఉత్సవాలు జరుగుతాయి. రోజు జరిగే కార్యక్రమాలు: ప్రతిరోజు సుప్రభాత సేవ, నిత్య హోమము, విష్ణు సహస్రనామ పారాయణ, లక్ష్మీ సహస్రనామ పారాయణ, లక్ష్మీ వైభవ ఉపన్యాసం, ప్రతిరోజు పల్లకీ సేవ, ఇలా ఎన్నో విశేష కార్యక్రమాలు జరుగుతాయి. మహాలక్ష్మి తాయారుకి జరిగే శరన్నవరాత్ర ఉత్సవాల వివరాలు తెలుసుకుందాము. ప్రతిరోజు అమ్మవారికి వివిధ విశేష ద్రవ్యములతో పూజా కార్యక్రమాలు జరుగుతాయి. అంటే శ్రీచూర్ణం, చామంతులు, మల్లెలు, గులాబీలు, కలువలు, కనకాంబరము, దవనము, ఇలా తులసి, ఇలా విశేష ద్రవ్యాలతోటి అమ్మవారికి పూజా కార్యక్రమాలు జరుగుతాయి. ఇకపోతే పండుగ రోజు విజయదశమి రోజు శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి తిరుమంజనం జరుగుతుంది. ఆ రోజు కళ్యాణోత్సవం కూడా జరుగుతుంది. సాయంత్రం స్వామికి అశ్వవాహన సేవ కూడా ఉంది. విజయో విజయో విజయయాత్ర ఉత్సవం కూడా జరుగుతుంది. శమీ పూజ కూడా జరుగుతుంది. తీర్థగోష్ఠి, తీర్థ ప్రసాద వితరణ, ఇలా అన్ని కార్యక్రమాలు ఉన్నాయి. అవకాశం ఉన్న వాళ్ళందరం వెళ్ళి స్వామివారి అమ్మవారి ఆశీస్సులు పొందుదాము. జై శ్రీమన్నారాయణ. వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.